ఇది మీకు గుర్తుందా? పాతకాలంలో కొంతమంది హిందువుల పెళ్ళిళ్ళకు వెళితే వచ్చిన వాళ్ళకి ఒక పువ్వు, ఒక కర్పూరపు పుల్ల ఇచ్చి ఆహ్వానించేవారు. తర్వాత పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మెడలో కూడా ఈ కర్పూరపు దండలు వేసేవాళ్ళు. చాలామంది వచ్చిన వాళ్ళలో దీని అర్థం తెలియక వాటిని చూసి నవ్వుకునేవాళ్ళు. అయితే వాటి ఉపయోగం అనంతం. చేతిలో కర్పూరపు పుల్ల ఉండడం వలన పక్కవారి నుండి virus దగ్గరకు రాదు. పరిసరాలు సుగంధభరితం అవుతాయి. నూతన దంపతుల మెడలో కర్పూర హారాల వలన వారికే కాదు, గుంపులుగా వచ్చిన దీవించే బంధుమిత్రుల నుండి రక్షణ కూడా ఉంటుంది. అటు పందిరికున్న మామిడాకులు, ఇటు కర్పూర హారాలు పరిసరాలలోని వైరస్ను తొలగించి ప్రాణవాయువునకు కొరత లేకుండా చేస్తూ ఉంటాయి. ఇలా మన పూర్వీకులు చేసే పెండ్లి అలవాట్లలో సైన్సుకు అందని ఎంత పరమార్థం ఉన్నదో. ఒక చిన్న జేబు రుమాలులో చిటికెడు బియ్యం, కాస్త ముద్ద కర్పూరం, కాస్త పచ్చ కర్పూరం, పుదీనా పువ్వు, ఇది బజారులో దొరుకుతుంది. అది కర్పూరం లాగే కనిపిస్తుంది. మూడింటిని కలిపి ముడివేయండి. దానిని తరచూ వాసన చూస్తూ ఉండండి. virus దగ్గరకు రాదు, ప్రాణవాయువు లోపం ఉండదు. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye, take care.